ఎవరమ్మా? ఓమ్మా, ఎవరు తల్లి నువ్వు? ఏమి ఏడుపు, ఎందుకు ఏడుస్తుండవు? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? చెప్పు, చెప్పు, చెప్పమ్మా. ఏమమ్మా?
మాది మొగుడు కొట్టినాడు మాది.
అయ్యో, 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 అయ్యో. ఏమ్మా, ఏం జరిగిందమ్మా?
మాది.
ఎందుకు కొట్టినాడమ్మా?
ఊరికే కొడతాడు మాది.
అరే, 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 అరే. వానికి పోయేనికి వచ్చిందమ్మా, వానికి పోనీకే. ఊరికే కొట్టడం ఎందుకు కొడతాడు తల్లి?
రోజు కొడతాడు మాది.
అరే, వాడేం పనికి మాలిన నాయలు వాడు. ఊరికే ఎందుకు కొడతాడమ్మా? వానికి ఏమి, ఏమన్నా రోగమా వానికి ఏమన్నా?
లేదు. రోజు పనికి పోతాడు, వస్తాడు, కొడతాడు.
అరే నీ వాడేమో. పోను, పోన్లే, ఏడ్సాకు, ఏడ్సాకు. ఏడ్సొద్దులేమ్మా, ఏడ్సొద్దులేమ్మా.
నాకు ఎవరు లేరు.
అవులే, అవులే, అవులే.
నాకు తోడు ఎవరు లేరు.
సరేలేమ్మా, మేము ఉండం కదమ్మా, బెదపడకు. నేను ఉండ కదమ్మా, ఎందుకు బెదపడతావు?
రోజు వస్తాడు.
అవులే.
తింటాడు. బెడ్రూమ్లోకి తీసుకుపోతాడు. కొడతాడు. రూమ్లోకి తీసుకుపోతాడు. కొడతాడు.
అంటే బెడ్రూమ్‌లో తీసుకుపోయి కొడతాడా? ఆడికెందుకు తోలుకుపోయి కొడతాడమ్మా?
నాకు చాలా అయిపోయింది, రోజు బెడ్రూమ్లోకి రా అంటాడు, కొడతాడు.
ఒరే, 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 ఒరే. అంటే ఆడైతే ఎవరు వినపడదానా? ఒరే, ఒరే, ఒరే. అంటే ఆడైతే ఎవరు వినపడదానా? అయ్యో, అయ్యో, అయ్యో. పోన్లేమ్మా. నేను ఉండలేమ్మా, నువ్వేం బెదపడకు.
నాకు ఎవరు లేరు.
అవు, కరెక్టేలే తల్లి.
నువ్వు ఎవరో నాకు తెలియదు.
అవమ్మా, నేను పోతూ పోతూ ఇట్లా ఆడొచ్చి కూర్చుంటాము అప్పుడప్పుడు.
రోజు వస్తాడు, కొడతాడు.
అయ్యో.
మళ్ళీ పోతాడు, మళ్ళీ వస్తాది.
ఒరే.
వస్తాది, పోతాది, కొడతాది.
రావడం, పోవడం, కొట్టడం.
పోతాది, కొడతాది.
వానికి ఏం పోయే కాలం వచ్చింది తల్లి వానికి?
అన్నము చేస్తాను. అది తింటాది. మళ్ళీ పోతాది. మళ్ళీ వస్తాది, కొడతాది.
వాడిని వాడేమంతా పనికి మాలిన ముండా కొడుకు లేకున్నాడు. చాడిస్తు లాక్కున్నాడే. చాడిస్తు ముండా కొడుకు.
ఏమి చేస్తావు, నా దరిద్రం అట్లా ఉంది అది.
ఏం లేదులేమ్మా.
అది పెళ్లి చేసుకున్నాను నేను.
అవు.
కొడతాది, ఊరికే కొడతాది.
వాడు పనికి మాలిన ముండా కొడుకులేమ్మా. పట్టించుకోవాకు, పోవాకు బెడ్రూమ్‌లోకి వాడు పిలిచినప్పుడు.
బెడ్రూమ్‌లోకి పోకుండా ఆడ ఎక్కడ కూర్చుంటే ఆడ కొడతాది.
అయ్యో. అయ్యో. ఏడ్సాకు తల్లి, ఏడ్సాకు, ఏడ్సాకమ్మా.
నా దరిద్రం అట్టా ఉంది.
కానిలేమ్మా, ఏం లేదులే, అందరి దరిద్రం వాడికే ఉంది. నేనుండా కదా, ఎందుకు భయపడతాను?
నువ్వు ఉంటావా?
నేను ఉంటా కదమ్మా.
నువ్వు అసలు నువ్వు ఉంటే నాకు బాగా ఉంటాది.
అవునా?
నీది బాగా ఉందా?
ఆ, బాగుంటా నేను.
ఉంటాది.
అవునా?
నీది బాగా ఉందా?
ఆ, బాగుంటా నేను.
నీది బాగా ఉంటే నాది బాగా ఉంటది.
అవునులే, అవునులే.
నువ్వు కొట్టాది.
నాకేం పని తల్లి?
నువ్వు కొట్టాది.
ఏ, అట్టాంటి మాకు సరిపోవు.
మనకి ఏం పని తల్లి, ఓదారుస్తున్నా నిన్ను, నేనుండా కదా నీకు తోడు.
నీకు అన్ని చూసుకుంటాది.
అవునులే.
అన్ని చూసుకుంటాది.
ఆ, సరేలేమ్మా.
నన్ను బాగా చూసుకో. నాది ఇడిచిపెట్టేస్తా.
అవును.
ఆ?
అవునులే. అయ్యో.
సంవత్సరం అయినది.
ఆ, అయ్యో.
ఊరికే కొడతాది. సంవత్సరం అయినది.
ఆ,
ఊరికే కొడతాది.
ఊకే కొడుతుంది వాడు.
అన్నం పెట్టంటాది.
ఆ, కొడతాడు.
మళ్ళీ కొంచెం ఊరికే ఉంటది.
ఆ, ఆ.
ఒక సిగరెట్ తాగుతుంది. కొడతాది.
ఓ వాడు చాడిచ్చేవాడు, నేను చాడిచ్చేవాడు.
పక్కన వాళ్ళు వస్తారు.
అవు, విడిపినికే.
విడిపించేకి వస్తే మళ్ళీ వాకిలేసి బెడ్రూమ్ లో కొడతాది.
ఆ. ఓరే నీ వాడు వాడేడైతే నా కొడుకమ్మ వాడు. సరే సర్లే, నేను ఉండాలి, నీకేం పెద్ద పడకు, నాకు చెప్పు ఏదన్నా ఉంటే.
నువ్వు ఏమి చేస్తాది?
నేను ఏం చేయను, ఇంటికాడనే ఉంటాను నేను. ఎక్కడ పింఛను వస్తుంది, 4000 పింఛను వస్తుంది నాకు.
పింఛను ఏమన్నా వస్తాది? ఆ 4000 నాకు సరిపోతాది.
నీకు ఇవ్వాలనా?
ఇద్దరికి ఆడ సరిపోతాది.
అవును, సరిపోతుందిలే, మస్తుగా అవుతుందిలే.
సొంత ఇండ్లు ఉంది.
ఆ, సొంత ఇల్లు ఉంది, రాసిస్తలే.
అది నాకు రాసిచ్చేది. నువ్వు ఉంటావు, తోడు ఉంటావు, అట్లయితే పర్వాలేదు.
నేను ఉంటా, ఉంటా. ఆ, నాకు నీ వయసుకు నా వయసుకు చాలా తేడా ఉంటుందమ్మా.
ఏం కాదులే, నేనే చూసుకుంటా అంటది.
ఏ వద్దు వద్దు వద్దు, నేను అవు కరెక్టే.
అదంతా నేనే చూసుకుంటా. అన్నం చేస్తాది, సామాన్లు కడుగుతాది, బండలు తుడుస్తుంది, నిన్ను కూడా కడుగుతాది.
అవు. ఆ, అవు
బండలు తుడుస్తుంది, నిన్ను కూడా కడుగుతాది.
అవు. నాకైతే వయసు పెద్ద వయసు, నీకు నాకు ఈడు జోడు లేదు, చిన్న అక్కయ్యవు నువ్వు.
ఏమి కాదులే,
కాబట్టి నేను నిన్ను నీకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటా.
అంతా చూసుకుంటాది నీది.
ఆ, చూసుకుంటా. లేదు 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 సార్ సార్ లేదు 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 సార్ సార్ లేదు లేదు ఏంటున్నా.
అయ్యా నువ్వు అప్పుడే చెయ్యేసేది. అయ్యా నువ్వు అప్పుడే చెయ్యేసేది. అంతా చూసుకుంటాది అంటే అప్పుడు చెయ్యేస్తుంది.
లేదు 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 లేదు.
నువ్వు అట్లా చెయ్యొద్దు. మాది ఇట్లా చెయ్యేసి బెడ్రూమ్ లోకి తీసుకోపోయి కొడతాది.
ఆ, అయ్యో వాడు చాడిచ్చి ముండా కొడుకు వాడు, భ్రష్టు ముండా కొడుకు వాడు.
నువ్వు కొడతాది.
లేదు లేదు లేదు, కొట్టను.
అందరికి చెప్పి పెళ్లి చేసుకుందాము.
సరేలే
ఎప్పుడు చేసుకుంటాది?
సరేలే, చూస్తాంలే చూస్తాంలే చూస్తాంలే, వద్దు,
ఎప్పుడు చేసుకుంటాది నీది?
నేను మళ్ళా చెప్తాలే. కానీ నీకు నాకు తేడా ఈడు జోడు లేదు, నాది పెద్ద వయసు.
నాది కంటి ఆపరేషన్ కూడా చేసినది. అది కంటికి కొట్టి కొట్టి కండ్లు పోయినాయి.
అవునా? అయ్యో
కంటి ఆపరేషన్ చేసి అద్దాలు పెట్టి పంపించింది బయటికి.
అవునా? వాడేమండా కొడుకమ్మ వాడు, దొంగ నా కొడుకు ఉన్నాడు, దొంగ నా కొడుకు.
ఎవరిని చూడద్దు అంటది అది.
ఆ, చూడకుండా ఉంటారా బయట?
కరెంటు బిల్లు వచ్చినది ఒక రోజు.
ఆ, ఉమ్,
కరెంటు బిల్లు తీసుకున్నా, వాడిని చూసింది ఇది అని చెప్పి కొడతాది అది.
ఆ. వాడిని చూసినావనే కరెంటు బిల్లు ఇచ్చినోడిని.
నన్ను కొడతాది.
అవులే అవులే అవులే, అర్థమైందిలే. వాడు ఆ, ఆ,
ఒక రోజు బిచ్చగాడు వచ్చినాడు, వాణ్ణి అన్నం వేసింటే నన్ను కొడతాది అది.
వాని దగ్గరికి వేసినావని. తూ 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 వాడు పెద్ద అనుమానం మనిషి లెక్కున్నాడే.
నా కర్మ.
అట్టయితే ఎట్ట సంసారం చేస్తాడు వాడు?
నా కర్మ, ఏం చేస్తావు?
కాని, కాని, కాని. ఏం కాదులే, ఏం కాదులే.
మా అమ్మ నాయన 10 లక్షలు ఇచ్చినది వానికి. అది తీసుకొని నన్ను కొడతాది.
ఒరని వాడేమి రంగ డకాటి నాయలమ్మా.
రోజు కొడతాది నన్ను.
అవునులే, కొట్టకూడదట.
ఒకసారి బెడ్రూమ్ లో కొడతాది.
ఓ తురి బయట.
ఒకసారి బాత్రూమ్ లో కొడతాది.
వాడని వాడేముండా కొడుకమ్మా వాడు.
మళ్ళీ ఎవరన్నా బంధువులు వస్తే వాళ్ళ ముందర కొంచెంసేపే ఉంటది, తర్వాత లోపలికి పిలుచుకోపోయి కొట్టుతూనే ఉంటది.
ఒర్రే, ఒర్రే, ఒర్రే,
నాకు ఊరికే ఈపులు ఈపులు సప్పరిస్తాది.
అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏ సాకు, ఏ సాకు, ఏ సాకు. ఏ సాకులే, ఏ సాకు, ఏ సాకు.
పోదామా మళ్ళీ?
పోదాంపా.
మీ ఇంట్లో ఉంటాను మళ్ళీ.
రా, రా, పోదాం.
మాది బాగే ఉంటది, నీది బాగా ఉంటది.
ఆవు, ఆవు.
ఎవరన్నా ఉంటది మీ ఇంట్లో?
ఎవరుంటారు? నా భార్య పిల్లలు ఉంటారు.
ఏమన్నది?
ఏమన్నారు?
అట్లయితే పోదామి.
పోదాంలే, తొలకపోతా పాపం.
ఒక్క నిమిషం కూర్చో. నాకు ఒకటి అలవాటు అయిపోయింది.
ఏం అలవాటు?
నాకు ఒకటి అలవాటు ఉంది.
ఏమి, ఏం అలవాటు?
అది ఊరికే కొడుతుంటే అది నాకు ఒక అలవాటు చేసినది.
ఏమిటిది?
నేను కొట్టినప్పుడు నీకు ఒకటి ఇస్తాను, అది తాగు అంది అది.
ఆ? ఏమిటిది అది? తాగాల మందా?
మందు కాదు అది.
ఆ?
నేను చూపిస్తా ఉండు మరి.
ఆహాహా. ఆ. ఒరని. నువ్వు ఆడ మనిషి అనుకుంటే మగ మనిషివా? ఏ, పారని మనిషి అసలు. బుద్ధి లేదు నీకు. మగ మనిషి నువ్వు, ఆడ మనిషి వేషం వేసినావు. ఏ?